స్వామి ఇప్పుడు ఇంకా కష్టాలు ఎక్కువయ్యాయి స్వామి.
సరేనమ్మా,
ఇదివరకు మొగుడితో ఒక్కదానితోటే పడేదాన్ని, ఇప్పుడు పిల్లలతో కూడా వేగలేకపోతున్నాను స్వామి.
ఓకే సరేనమ్మా. అయితే నువ్వు నా మీద నమ్మకం ఉంటావు. ఈ వయసులో కూడా 40 దాటిన తర్వాత భక్తితో వచ్చావు కాబట్టి తప్పనిసరిగా నీ సమస్యకు పరిష్కారం చెప్తాను.
తొందరగా చెప్పండి స్వామి.
అమ్మ, నువ్వు తలంటూ స్నానం చేసి కొత్త బట్టలు కట్టుకొని శనివారం పూట వెంకటేశ్వర గుళ్ళోకి వెళ్ళి ఒక కొబ్బరికాయ తీసుకెళ్ళి కొట్టి ఆయన దండం పెట్టుకో.
సరే స్వామి.
దండం పెట్టుకొని అక్కడ నేను తావీజ్ ఇస్తాను, మంత్రం ఇస్తాను. దేవుడు కాళ్ళ దగ్గర పెట్టుకుని మళ్ళీ తీసుకురా, ఈసారి వచ్చినప్పుడు తీసుకురా.
మళ్ళీ తీసుకురావడం ఎందుకు స్వామి?
అమ్మ, దేవుడి దయ కూడా ఉండాలి, నా ఉపదేశం కూడా ఉండాలి, అప్పుడే నీకు ఫలిస్తుంది. ఇదిగో దాచిపెట్టుకో. ఒకటి, మీ ఆయన బాగా సంపాదిస్తున్నాడు, సంపాదించి మంది పెడుతున్నాడు, తాగి పాడు చేస్తున్నాడు, నిన్ను పిల్లల్ని పట్టించుకోవద్దు.
అవును స్వామి,
దానికి పరిష్కార మార్గం చెప్తాను.
చెప్పండి స్వామి.
ఏమిటంటే, నువ్వు ఇప్పుడు దాకా ఏదో మంచోడు అదే అనుకున్నావు, వాడు తప్పుడు. మనం కూడా అట్లాంటి తప్పుడుగా ఉండాలి. బాగా సంపాదించుకొచ్చి ఇంటికి వచ్చిన తర్వాత డబ్బులు తీసుకొస్తారు కదా, ఆ డబ్బులు నీ చేతికి పెట్టెలు పెడతాడు, వాడు జేబులోనే పెట్టుకుంటాడు.
అవును స్వామి.
ఆ జేబు తాగేటప్పుడు తాగి వస్తాడు ఇంటికి వచ్చినప్పుడు.
మీకెలా తెలుసు స్వామి ఇవన్నీ?
వాడి గురించి నాకు బాగా తెలుసమ్మా, నువ్వు కష్టాలకు కారణం తాగి రావటం.
అయితే చెప్పింది నిజమే.
అయితే ఏంటంటే, ఆ డబ్బులను సంపాదించిన డబ్బులన్నీ దానికి ఇవ్వకుండా దానికి కొంచెం ఇస్తాడు. అన్నీ మూట కట్టుకుని డ్రాయర్ జేబు నిక్కర్లు కుట్టించుకున్నాడు కదా, నిక్కర్ డ్రాయర్ జేబు. వాడు స్నానానికి వెళ్ళినప్పుడు ఆ
తేడాగా ఉంది.
డ్రాయర్ జేబులోనే కట్ట ఉంటుంది. ఆ కట్ట నుంచి కొన్ని డబ్బులు తీసుకో. స్నానానికి వెళ్ళినప్పుడు తలంటు స్నానం చేపి, తలంటు బాగా చేయి, బాగా చేపి అన్నం బాగా పెట్టి పండుకుంటాడు. ఇంకొంచెం తీసుకో. జాగ్రత్త జాగ్రత్త, ఎప్పుడు అన్నీ తీసుకోవద్దు, కనిపించిన అన్నీ తీసుకోవద్దు. 4 కట్టలు ఉంటే ఒక కట్ట తీసుకో, ఒక కట్టలు సగమే తీసుకో.
కట్టలు కట్టలు ఎక్కడ సంపాదిస్తాడు స్వామి?
వాడి జేబులో ఉన్నాయి నీకు తెలియకుండా తెలియని సంపాదన ఉంది వాడికి.
మీరు భలే చెప్తారు.
నీకేం తెలుసు, పిచ్చి తెలివి నువ్వు. ఆ సంపాదన అంతా వాడు డ్రాయర్ జేబులోనే ఉంది. ఆ నిక్కర్ జేబులో నిక్కర్ కుట్టుకుంటాడు కదా,
అవును స్వామి, నాకు తెలియని పిచ్చి స్వామికి ఎలా తెలిసిందబ్బా?
తెలుసు నీ కష్టాలకు సమస్య పరిష్కారం.
అవును స్వామి.
నాకు అన్నీ తెలుసమ్మా, అన్నీ తెలుసు. నీ ఆయన గురించి తెలుసు, నీ గురించి తెలుసు, నువ్వు పక్కోడికి నీకు పక్కోడు నీ మీద కన్నేసిన సంగతి కూడా నాకు తెలుసు. అవన్నీ నాకు తెలియకుండా నువ్వు స్వామీజీ ఎలా అను?
ఎంత తొందరగా బయటపడిపోతే అంత మంచిది. దొంగ ఈ స్వామి గురించి.
ఆ అమ్మాయి ఇంకో అమ్మాయి ఉంటుంది కదా, ఆ అమ్మాయి పేరు రేణుకనా రేవతినా, ఏం పేరు?
అవును స్వామి. రేవతి.
ఆ?
రేవతి స్వామి.
రేవతినా? అది మీ ఆయన మీద కన్నేసింది.
అవును స్వామి, దొంగ మొహంది.
కన్నేసి అప్పుడప్పుడు అప్పు పెడుతూ డబ్బులు తీసుకుంటుంది.
అవునా స్వామి?
డబ్బులు తీసుకుని చెప్పడు.
ఈ విషయం నాకు చెప్పనే లేదాడు ఎప్పుడు.
మీ ఆయన ఇప్పుడప్పుడే వాళ్ళ ఇంటి వైపు కన్నేస్తున్నాడు. నువ్వు ఇప్పుడే జాగ్రత్త పడకపోతే చేయి దాటిపోతాడు. చేయి దాటిపోకుండా కాపాడాలంటే వాడికి డబ్బు మీద వ్యామోహం కలగాలి. అంటే డబ్బులు ఏమవుతున్నాయి అనేది వాడికి అనుమానం రావాలి. నిన్ను అనుమానించాడు, ఇది పిచ్చి మొఖంది, నా డబ్బులు ఎందుకు తీసుకుంటుంది అనుకుంటాడు కదా.
అవును స్వామి.
అందుకని డబ్బులు తీసుకో, అటు కాకుండా డబ్బులు ఏమైనాయి, నా డబ్బులు ఏమైనాయి అనుకుంటాడు. నువ్వు డబ్బులు తీసుకో, చిన్నగా చిన్నగా మూట కట్టి ఇంకో మూట తయారు చేయి. బావా నీ డబ్బులు పడిపోయినాయి బావా అని చెప్పి ఇచ్చేసేయి. అబ్బా నిజంగా లక్ష్మి, నా లక్ష్మి నిజం మంచిది, ఆ రేవతి మంచిది కాదు అని చెప్పి దాని వైపు ఖండించడు, నీ వైపు ఉంటాడు. చిట్కా అది దొంగతనం చేసి మంచి పేరు సంపాదించుకోవాలి. నీ డబ్బు నిన్ను బయటికి పోనివాడు, డబ్బులు ఎట్లా సంపాదిస్తావు? ఇది చిట్కా. మంచి పేరు సంపాదించాలంటే డబ్బులు మూట మళ్ళీ మూట కట్టి ఆ రబ్బర్ బ్యాండ్ చుడతాడు. ఆ రబ్బర్ బ్యాండ్ వాడి డబ్బులు వాడికి ఇచ్చేసి. అర్థమైందా?
స్వామీజీ నాకు ఒక డౌట్ ఉంది. ఇంత క్లారిటీగా చెప్తున్నారంటే ఇవన్నీ మీరు చేసినేనా స్వామీజీ?
అరే అమ్మా అది కాదమ్మా, నేను స్వామీజీని,
అయ్యో తెలియక అడిగాను స్వామీజీ, ఏం తప్ప అనుకోకండి.
నాకు అన్నీ తెలుసు కదా, అనుభవం ఉంది. గడ్డం చూడు తెల్లబడ్డది, నేను కూడా ఇలా ఇలా అంటాను.
అవును స్వామి, వయసు వచ్చాక ఎవరికైనా తెలపడుతుంది స్వామీజీ.
గడ్డం కాదు, ఇప్పుడు కూడా నేను ఇలా ఇలా అంటాను, ఇలా ఇలా అంటాను.
అంటే ఎవరిని పడేయడానికి స్వామీజీ?
అరే నాకు తగిన వాళ్ళు నాకు ఉంటారు కదా. ఆ ఉంది కదా ముసలిది కుంటిది విజయలక్ష్మి,
స్వామీజీనా లేకపోతే సార్ స్వామీజీ? అవును కరెక్టే స్వామీజీ, అలాంటి వాళ్ళే పడతారు
అది ఉంది కదా పెద్దది ఇది, అమ్మో నోరు పెద్దది దాన్ని, కానీ బుద్ధి మాత్రం మంచిది కాదు.
బయటేదో అనుకుంటా సరే
అందుకని దాన్ని కన్నేసి ఉంచాను దాని మీద. ఇలా ఇలా అంటే ఇలా అంటుంది. చూసి ఈసారి వచ్చినప్పుడు ఏదన్నా ఎవరన్నా అన్న కొంచెం తెలిసి, నువ్వు నా వయసు వాళ్ళు, నువ్వు కాదనుకో, నువ్వు నా వయసు కాదు కదా, ఆగాకు కూర్చో.
వస్తా స్వామి.
నిన్ను అనలే లక్ష్మి, నిన్ను అనలేదు నేను.
ఏదో తేడా కొడుతుంది స్వామి.
తేడానే, తేడాలో ఉంటేనే స్వామీజీకి వచ్చాయి, అవన్నీ చేస్తేనే స్వామీజీలు అవుతాం.
అవునా స్వామి?
ఈసారి
సన్యాసం తీసుకున్న వాళ్ళు స్వామీజీ అనుకుంటున్నాను స్వామి నేను ఇన్నాళ్ళు.
సన్యాసి అంటే సన్న పనులు చేసేవాడు అని అర్థం. సన్న పనులు చేస్తేనే సన్యాసి అవుతాడు, తెలిసిందా? పోయిరా, పోయి మీ ఆయన ముందు చేసి ముందు ఆయన దగ్గర కాకుండా వెళ్ళు.
యాదవ.